యేసయ్య పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనములు. సహోదరి సహోదరులారా, ఈ రాధా మనోహర్ కావచ్చు, ఈ కరుణాకరన్ కావచ్చు, ఈ శివశక్తి వారు కావచ్చు, ఎవరైనా సరే నిజంగా మీరు మీ దేవుని పట్ల జ్ఞానము, మీ దేవుని పట్ల భయభక్తులు గలవారైతే, వీరు కాకుండా మేధో సంపత్తి కలిగిన ఎవరైనా సరే, పండితులైనా సరే, జ్ఞానులైనా సరే, మేధో సంపత్తి కలిగిన వారు ఎవరైనా సరే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పవచ్చు. మేం మారుతాం, మీ విగ్రహాలే దేవుడని ఒప్పుకుంటాం, మీ వైపు తిరుగుతాం, మీరు చెప్పినట్టు చేస్తాం. అయితే మాకు కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, మాకు కూడా కొన్ని సమాధానాలు కావాలి. మీరు మీలో జ్ఞానము, తెలివి, బుద్ధి, వివేచన కలిగిన జ్ఞాన సంపన్నులు ఎవరైనా సరే, పండితులు ఎవరైనా సరే, ప్రయోజకులు ఎవరైనా సరే, వీరికి సపోర్ట్ చేసిన వారు ఈ కరుణాకరు, రాధా మనోహరు, ఈ శివశక్తి వారికి సపోర్ట్ చేసేవారు ఎవరైనా సరే, మీకు జ్ఞానం ఉంటే నేను వేసే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తే మీ విగ్రహాలే దేవుడని ఒప్పుకుంటాం. ఒకవేళ చెప్పలేకపోతే ఎవరు దేవుడని ఒప్పుకోవాలో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీరు జ్ఞానవంతులు, మీరు బుద్ధిమంతులు. అయితే నేను వేస్తున్న ప్రశ్నలకు మీకు తెలిసి ఉంటే కామెంట్లో మీ నంబర్ ఇవ్వండి, నేను మీకు ఫోన్ చేస్తాను. అయితే నా నంబరు ఒకవేళ పెడితే అందరూ ఒకేసారి చేస్తే సమాధానం చెప్పడం కష్టమవుతుంది. కాబట్టి ఒకవేళ ఫోన్ ఎత్తకపోతే వీడికి చేత కాదేమో, వీడు బుద్ధిహీనుడేమో, అందుకే వీడు ఫోన్ ఎత్తడం లేదు, ఎంగేజ్లో పెట్టుకున్నాడని మీరు అనుకుంటారు. కాదు సహోదరి సహోదరులారా, నేను చెప్పిన దానికి కట్టుబడి ఉంటాను. అయితే మనము ప్రశ్నల్లోకి వెళ్దాం. మొదటి ప్రశ్న, లోపము లేని దేవుడు, పాపము లేని దేవుడు మీ దేవుళ్ళలో ఒక్కరైనా ఉన్నారా? రెండో ప్రశ్న, జన్మలోనూ పరిశుద్ధత, జీవించిన జీవితంలోనూ పరిశుద్ధత గల దేవుడు మీ మీరు పూజించే దేవుళ్ళలో ఒక్కరైనా ఉన్నారా? మూడో ప్రశ్న, మీరు పూజించే దేవుళ్ళలో తన భక్తుని పాదములు కడిగిన దేవుడు ఒక్కడైనా ఉన్నాడా? నాలుగో ప్రశ్న, మరణాన్ని జయించిన మరణాన్ని జయించిన దేవుడు, మరణాన్ని గెలిచిన దేవుడు ఒక్కరైనా ఉన్నారా? ఐదవ ప్రశ్న, మనుషుల కోసము ప్రాణం పెట్టిన దేవుడు ఒక్కరైనా ఉన్నారా? మీరు పూజించే దేవుళ్ళలో దేవతల కోసం ప్రాణం పెట్టిండవచ్చు, దేవుళ్ళ కోసం ప్రాణం ప్రాణం పెట్టవచ్చు, కానీ ఒక మనిషి కోసము ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారా? నంబర్ సిక్స్, పరలోకానికి నేనే మార్గమును, నేనే సత్యమును, నన్ను పూజిస్తేనే పరలోకానికి మార్గం అని చెప్పిన దేవుడు మీ దేవుళ్ళలో ఎవరు? నంబర్ సెవెన్, మీరు పెట్టిన ప్రసాదం తినే విగ్రహం ఒకటైనా ఉందా? ఎనిమిదవ ప్రశ్న, మంచివాని కొరకు ఎవరైనా ప్రాణం పెట్టవచ్చు, కానీ దుష్టుని కొరకు, పాపి కొరకు, అవినీతి మంతుని కొరకు ఎవరైనా ప్రాణం పెట్టగలిగిన దేవుడు, పెట్టిన దేవుడు, పెట్టగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారా ఇప్పటి వరకు జరిగిన చరిత్రలో? నంబర్ నైన్, కామ క్రోధ మద మత్సరములు జయించిన దేవుడు ఒక్కరైనా ఉన్నారా మీరు పూజించే దేవుళ్ళలో? ఆ రాధా మనోహర్ గారు అన్నారు, గొర్రెలు గొర్రెలను చూసినప్పుడు వారి మీద మనం జాలిపడాలి కానీ కోపపడకూడదని. కరెక్టే, మేము గొర్రెలమని నీవు చెప్పాల్సిన అవసరం లేదు, మా దేవుడే మమ్మల్ని గొర్రెలతో పోల్చినాడు. అయితే మీరు మేకలు, మేకలు ఏం చేస్తాయి? ప్రతి ఆకు తింటాయి. ఈ ఆకు పోనే ప్రతి ఆకు మేక మేస్తుంది.
కనపడిన ప్రతి రాయిని, కనపడిన ప్రతి చెట్టును, కనపడిన ప్రతి మొక్కను, కనపడిన ప్రతి బొమ్మను మొక్కుతారు. కనపడిన ప్రతి దాన్ని ఎలా మేక మేస్తుందో అలా ప్రతి దాన్ని మొక్కుతూ వెళతారు.
కానీ గొర్రె అలా మేయదండి, శ్రేష్టమైన గడ్డిని మాత్రమే మేస్తుంది. అయితే మేకలు గొర్రెల గుంపులో కలవవు, ఎందుకంటే మేకలు డంబంగా తల ఎత్తుకొని నడుస్తాయి. మరి ఈ తల ఎత్తుకొని నడిచేటప్పుడు అవి గుంతలో పడతాయో, రోడ్డు మీద పడతాయో, నీళ్ళల్లో పడతాయో తెలుస్తుందా? రోడ్డు కింద చూసి రోడ్డును చూసి నడిస్తే మనం ఎక్కడికి వెళ్తున్నామో, ఏ మార్గంలో వెళ్తున్నామో తెలుస్తుంది. తల ఎత్తుకొని నడిచే మేకలకేం తెలుస్తుంది? ఇవి మేకలు. మేకలు ఏం చేస్తాయి? మేక స్వభావము చూపిస్తాయి. గొర్రెలు ఏం చేస్తాయి? గొర్రె స్వభావం చూపిస్తాయి. అయితే దేవుడు తన రాకడ సమయంలో తన పునరుత్థాన దినమందు గొర్రెలను మేకలను వేరుపరుస్తాడు. గొర్రెలు దేవుని రాజ్యం చేరుతాయి, మేకలు నిత్య నరక అగ్నికి చేరుతాయి. అయితే మేము మేకలను చూసి వ్యసనపడడం లేదు, అయ్యో వీరు నరకంలో పడిపోతారే అని చెప్పేసి మీకోసం, అదిగో ఈ కరుణాకర్ కోసము, ఈ రాధా మనోహర్ కోసము, ఈ శివశక్తి వారి కోసము మేము ప్రార్థన చేస్తాం. మార్పు చెందాలా, మార్పు అంటే గొర్రె శరీరం మార్చుకోదు, పులి చర్మం మార్చుకోదు, సింహము చర్మం చర్మం మార్చుకోదు. తన హృదయము లోపల మార్పు చెందాల. హృదయం మార్పు చెందడము అంటే నువ్వు పాపం ఉన్న చోట నీవున్నా నీలో పాపం లేకుండా జీవించడం. దొంగతనం చేసే అవకాశం నీకున్నా చేయకుండా నివసించడమే మార్పు. తప్పుడు పని చేసే అవకాశం వచ్చినా చేయకుండా జీవించడమే నీలో మార్పు రావడం అంటే. అయితే ప్రతి మనిషి మేక స్వభావం కాదు, గొర్రె స్వభావం కలిగి ఉండాలని దేవుడు చెప్పినాడు. అయితే మీరు మేక స్వభావం కలిగి ఉన్నారు కాబట్టి మేక ఎవరికి తల వంచదు, డంబముగా నడుస్తుంది, అహంకారంతో నడుస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, అహంకారంతో నడుచున్నది మేక. మేక స్వభావం మీకు ఉంది, కానీ మీరు అది మీరు కాదు, మీలో నివసిస్తున్న దురాత్మ మిమ్మల్ని ఆ విధంగా నడిపిస్తుంది. కానీ మీరు మంచివారే, మీరు జ్ఞానవంతులే, కానీ మీలో ఉన్న ఈ మీలో ప్రవేశించే దుష్టుడు మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నాడని మీరు గ్రహించుకోవాలి. అయితే మనము పదవ ప్రశ్నకు వెళ్దాం.
పక్షపాతం లేని దేవుడు మీ దేవుళ్ళలో ఎవరైనా ఉన్నారా?
పదకొండవ ప్రశ్నకు వెళ్దాం. మీరు పూజించే విగ్రహాలలో మాట్లాడే విగ్రహం ఒక్కటైనా ఉందా? పన్నెండు, మహోన్నతమైన గుళ్ళున్నాయి. రాజులు మహారాజులు ఎంతోమంది కట్టించిన మహోన్నతమైన గుళ్ళున్నాయి. అయితే ఈ మహోన్నతమైన గుళ్ళల్లో ఆ గుళ్ళపైన కామ విగ్రహాలు లేని గుడి, కామ విగ్రహాలు లేని గుడి ఒక్కటైనా చూపించగలరా? నంబర్ ట్వెల్వ్, మీరు పూజించే దేవుళ్ళు భూమి మీద పుట్టినారని మీరు చెప్తున్నారు. అయితే భూమి మీద పుట్టినప్పుడు గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని, చోటివారిని, రోగులను, పక్షవాయువు గలవారిని మీరు పూజించే దేవుళ్ళు ఒక్కరినైనా స్వస్థపరిచారా? రోగులను స్వస్థపరిచిన దేవుడు మీరు పూజించే దేవుళ్ళలో ఒక్కడైనా ఉన్నాడా? నంబర్ థర్టీన్, మీరు పూజించే దేవుళ్ళలో అసలైన దేవుడు ఎవరు? రాముడు కాదు కృష్ణుడు గొప్ప, కృష్ణుడు కాదు వెంకటేశ్వరుడు గొప్ప, వెంకటేశ్వరుడు కాదు ఆంజనేయుడు గొప్ప అని చెప్పేసి మీ దేవుళ్ళలో మీ కథలు మీరు మనం చదువుకుంటే, రామాంజనేయ యుద్ధం చేసి చూసుకుంటే రాముడు కంటే ఆంజనేయుడు కూడా గొప్పవాడేని, శ్రీకృష్ణార్ధ శ్రీకృష్ణార్జున యుద్ధం చూసుకుంటే శ్రీకృష్ణుడు కంటే అర్జునుడే గొప్పవాడని, వీళ్ళు ఎవరు తక్కువ కాదు. అయితే వీళ్ళలో గొప్ప దేవుడు ఎవరు, అసలు దేవుడు ఎవరు, నిజమైన దేవుడు ఎవరు మీరే చెప్పాలి. పద్నాలుగో ప్రశ్న, భవిష్యత్తుని చెప్పగల దేవుడు ఎవరైనా ఉన్నారా మీరు పూజించే దేవుళ్ళలో? నంబర్ ఫిఫ్టీన్, సృష్టిని చేసిన దేవుడు ఎవరు?
మీరంటారు బ్రహ్మ సృష్టించేసినాడని. మరి బ్రహ్మ సృష్టించేసి అంతకుముందు పుట్టిన ఆ జగజ్జనని మాత ఎవరు? ఆమె చేయలేదా సృష్టిని? అంటే బ్రహ్మను సృష్టించింది ఆమె అంటారు కదా. అయితే ఆమె వరమిస్తే ఆమెను చంపి ఆమె మూడో కన్ను ఈశ్వరునికి ఇస్తే మూడో కన్ను తెరిచి ఆమెను భస్మం చేసి ఆమెను మూడు భాగాలుగా చేసుకొని వీళ్ళు ముగ్గురు పంచుకున్నారంట. వరమిచ్చిన దేవుణ్ణే చంపుకొని తినే దేవుళ్ళు వీరైతే, ఇందులో నేను చెప్పేది మీరు సత్యం కాదా ఆలోచించండి. నేను మీ దేవుళ్ళను విమర్శించలేదు, మీ దేవుళ్ళను తప్పుగా చెప్పడం లేదు. అయితే చిత్రాలు చేసి మీరు చూపించారు కాబట్టి మీరు వేసిన ప్రశ్నలే, మీరు చూపించినదే మేము మిమ్మల్ని అడుగుతున్నాము, ఎందుకు ఇలా జరిగింది అని. మీ దేవుళ్ళలో అందరికంటే శక్తివంతమైన దేవుడు ఎవరు? నంబర్ సెవెంటీన్, నేను లోకమునకు వెలుగును అని చెప్పిన దేవుడు ఎవరు? పద్దెనిమిదవ ప్రశ్న, నేనే దేవుడను, నేను తప్ప వేరే దేవుడు లేడు, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు అని చెప్పిన దేవుడు మీ దేవుళ్ళలో ఎవరైనా ఉన్నారా? మీ దేవుళ్ళలో కామ క్రోధ మద మత్సరాలను జయించిన దేవుణ్ణి ఒక్కరైనా చూపెట్టండి. మీరు అనొచ్చు అయ్యప్ప ఉన్నాడు కదా అండి అని. అయ్యప్ప ఎవరు? హరిహరసుతుడు అయ్యప్ప. హరికి భార్యంది లక్ష్మీదేవి, విష్ణువుకు భార్యంది పార్వతి. వీరిద్దరినీ కాదని ఇద్దరి పురుషులకు పుట్టినవాడు అయ్యప్ప. ఈ దినము స్త్రీలకు పూజించే అర్హత లేదు. ఏం స్త్రీలు పరలోకానికి పోకూడదా? స్త్రీలకు పూజించే హక్కు లేదా? స్త్రీలకు దేవుణ్ణి పూజించే అర్హత లేదా? వీళ్ళు స్త్రీలు మనుషులు కాదా? మీరు ఆలోచించాలి. సృష్టికి విరుద్ధంగా పుట్టినవాడు దేవుడు ఎలా అవుతాడు? సృష్టి మొదలుకొని, అనాది సృష్టి మొదలుకొని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ తల్లి గర్భంలో పుట్టిన వారే. ఈ రాధా మనోహరైనా, ఈ కరుణాకరైనా, ఈ శివశక్తి వారైనా ఎవరైనా సరే నేటి వరకు తల్లి గర్భంలో జన్మించిన వారే. కానీ మీరు పూజించే దేవుడు ఎవరి గర్భాన్ని జన్మించాడు? తల్లి ఎవరు? తండ్రి ఎవరు? పంతొమ్మిదవ ప్రశ్న, మీరు పూజించే దేవుళ్ళలో అత్యంత శాంతి స్వరూపం కలిగిన దేవుడు ఎవరు? ట్వంటీ, మీరు పూజించే దేవుళ్ళలో పాపి అయిన స్త్రీని, వ్యభిచారం చేసిన స్త్రీని, మలినమైన స్త్రీని క్షమించిన దేవుడు మీరు పూజించే దేవుళ్ళలో ఒక్కరైనా ఉన్నారా?
ఇరవై ఒకటో ప్రశ్న, నిద్రపోని దేవుడు ఎవరు? ఇరవై రెండో ప్రశ్న, పక్షపాతం లేని దేవుడు మీ దేవుళ్ళలో ఎవరైనా ఉన్నారా? ఇరవై మూడో ప్రశ్న, మనిషి చేసిన కర్మలకు, మనిషి చేసిన పాపాలకు విముక్తి కలిగించిన దేవుడు మీ దేవుళ్ళలో ఎవరైనా ఉన్నారా?
మీ కథల్లో సత్యం ఎంతుందో నిరూపించండి. మీ దేవుళ్ళ పట్ల మీకు సరైన అవగాహన ఉంటే మీ దేవుళ్ళలో ఇలాంటి క్వాలిటీలు కలిగిన దేవుడు మాకు చూపించండి, మేము మారుతాం. మేము కూడా మా వారు మా వారు కూడా మారడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే వీరికి సపోర్ట్ చేసేవారు ఎవరైనా సరే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పవచ్చు, మమ్మల్ని మార్చవచ్చు. మేము గొర్రెలం, మేకలుగా మమ్మల్ని మార్చవచ్చు.